దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెతల గ్రంథ ధ్యానాలకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దావీదు కుమారుడైన సొలొమోను సామెతల గ్రంథాన్ని రాశాడు. సొలొమోను వేలాదిగా సామెతలు రాసినప్పటికీ మనకి సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము మాత్రమే దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ సామెతల గ్రంథములోని సామెతలు మనకు జ్ఞానమును, ఉపదేశమును అభ్యసించుటకు, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నొందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవనులకు తెలివియు వివేచనకు పుట్టించుటకును దోహదపడతాయని సామెతల గ్రంథాన్ని ప్రారంభించు సమయంలో పరిశుద్ధాత్ముడు మనకు సూచించాడు. గనుక అటువంటి సామెతలను మనము ధ్యానాంశములుగా తీసుకొని ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క సామెతను ధ్యానం చేసుకుందాం. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథము 14వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. జ్ఞానము లేనివాడు ప్రతి మాటను నమ్మును. The innocent believeth every word. ప్రియులారా, ఈ లోకములో విలువైన వస్తువులుంటాయి. ఆ విలువైన వస్తువులను గూర్చి మనకు తెలిసినప్పుడు వాటిని మనము ఎంతో జాగ్రత్తగా భద్రపరుచుకుంటూ ఉంటాం. అయితే ఎవరైనా ఒకరు మనము భద్రపరుచుకునే ఆ విలువైన వస్తువులను గురించి వేరుగా చెప్పినప్పుడు మనము వారి మాటలను నమ్మి ఆ విలువైన వాటిని మనము విడిచిపెట్టినట్లయితే మనము నష్టపోతాం. నా చిన్నప్పుడు ఒక కథలో ఒక పేద బ్రాహ్మణుని గురించి నేను విన్నాను. ఆ పేద బ్రాహ్మణుడు యజ్ఞము కోసం ఒక మేకపిల్లను కొనుక్కొని వెళ్తూ ఉన్నాడంట. అతడు ఆ మేకపిల్లను కొనుక్కొని వెళ్తూ ఉంటే ముగ్గురు దొంగలు చూసి ఎలాగైనా ఆ మేకపిల్లను కాజేయాలనుకున్నారు. అనుకున్నదే తడవుగా ఆ ముగ్గురు అతడొచ్చే మార్గంలో 3 చోట్ల కాచుకొని కూర్చున్నారు. ఆ పేద బ్రాహ్మణుడు ఆ మేకపిల్లను తీసుకొస్తూ ఉండగా మొదటి వ్యక్తి ఎదురై, అయ్యా, కుక్కపిల్ల బాగుంది, ఎంత కొన్నారు అని అడిగాడట. ఆ బ్రాహ్మణుడు, ఒరే, దీన్ని కుక్కపిల్ల అంటావేంటి, ఇది మేకపిల్ల అన్నాడంట. మరికొంత దూరం వెళ్ళేసరికి మరొక వ్యక్తి ఆ బ్రాహ్మణునితో, సార్, మీ కుక్కపిల్లను నాకు అమ్ముతారా అని అడిగాడంట. కుక్కపిల్ల అంటావేంటి అంటే, అవును, మీ దగ్గర ఉన్నది కుక్కపిల్లే అని బదులిచ్చాడు ఆ రెండోవాడు. మొదటి వాని మాటల వల్ల ఇతనిలో అనుమానం బయలుదేరింది. రెండో వాని మాటల వల్ల ఇతనిలో అనుమానం కొంచెం బలపడింది. మరికొంత దూరం వెళ్ళేసరికి మూడో వ్యక్తి కూడా, ఏంటి సార్ మీరు కుక్కపిల్లను అలా తీసుకెళ్తున్నారు అని అడిగాడు. ఈ బ్రాహ్మణులోని అనుమానం స్థిరపడింది. ఆ మేకపిల్లను వదిలి వచ్చేశాడు. ఆ ముగ్గురు దొంగలు ఆ మేకపిల్లను తీసుకెళ్లి దమ్ బిర్యానీ చేసుకున్నారు. జ్ఞానము లేనివాడు ప్రతి మాటను నమ్మును. ప్రతి మాటను నమ్మేవారిని లోకము ఏమంటుందో మనకు తెలియదు, కానీ ప్రతి మాటను నమ్మే వాళ్ళను జ్ఞానము లేనివారు అని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ఈరోజు చాలామంది మోసగింపబడటానికి కారణము ఇతరులు పలుకు ప్రతి మాటను నమ్ముటయే. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మన విలువైన వాటిని మనము వదులుకోవటానికి ఈ లోకపు మోసపూరితమైన మాటలు కారణమవుతాయి. ప్రియులారా, ఈరోజు మనకు విలువైనది ఏమిటి అంటే దేవుని వాక్యమే. దేవుని వాక్య సత్యమే మనకు విలువైనది. అలాంటి వాక్య సత్యాన్ని గురించి లోకము వేరుగా మాట్లాడినప్పుడు మనము ఆ మాటలను నమ్మకూడదు. నమ్మి విలువైన వాక్యాన్ని మనము ఉల్లంఘించకూడదు. జీవము గల ప్రతి వానికి తల్లి అయినటువంటి హవ్వ కూడా మాటలను నమ్మి మోసపోయింది. హవ్వను మోసగించిన వాడు ఆది సర్పము, సాతానుడు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనములో స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను అని వ్రాస్తాడు. అంటే అవ్వ మోసపరచబడినది. దేవుని మాటలను నమ్మి జీవించే హవ్వ కొద్ది రోజుల తర్వాత సాతాను మాటలను నమ్మింది, దేవుని మాటలను ఉల్లంఘించింది. తద్వారా ఆమె మోసపరచబడి అపరాధంలో పడింది. గనుక ప్రతి మాటను నమ్మేవారు మోసగించబడతారు, వారు మోసపోతారు. గనుక సామెతల గ్రంథములోని ఈ సామెత మనము ఇన్నోసెంట్ పీపుల్గా ఉండకుండా ప్రతి మాటను గుడ్డిగా నమ్మకూడదని తెలియచేస్తుంది. అచ్చంగా ఇలాగే బైబిల్ గ్రంథములో ఒక సంఘము జరిగించింది. ఆ సంఘము గలతీయ సంఘం. అపోస్తలుడైన పౌలు గలతీయ సంఘములలో నమ్మకమైన పరిచర్య చేసి వారు దేవునిలో ఎదగటానికి, స్థిరపడటానికి కారణమయ్యాడు. అపోస్తులుని పరిచర్య ద్వారా వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. యేసుక్రీస్తు సిలువ వేయబడినట్టుగా వారి మధ్య ప్రత్యక్షమయ్యాడు. అయితే కొంతకాలానికి వారు కొన్ని మాటలు విన్నారు, కొన్ని బోధలు విన్నారు. ఆ బోధలు కొంతమంది యూదులు గలతీయ సంఘాన్ని సందర్శించి వారికి వేరొక సువార్తను ప్రకటించారు. ఆ వేరొక సువార్త ఏమిటి అంటే, ధర్మశాస్త్రానికి సంబంధించిన సున్నతిని కూడా వారు పొందాలని ఆ యూదులు వీరికి బోధించారు. ప్రియులారా, గలతీయ సంఘము ఆ యూదుల యొక్క బోధను పట్టించుకొని సున్నతి చేయించుకొని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా నీతిమంతులుగా ఉండటానికి ప్రయత్నం చేశారు. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి అపోస్తలుడైన పౌలు ఆ గలతీ సంఘస్థులు చేసిన దానిని బట్టి ఆవేదన చెంది వారికి ఉత్తరంలో రాస్తాడు. వారు దుర్బోధన నమ్మారు. వారు ఇంత త్వరగా సత్యమును విడిచిపెట్టుట అపోస్తలుడైన పౌలుకు ఆశ్చర్యాన్ని కలిగించింది. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 6వ వచనంలో అపోస్తలుడైన పౌలు తన ఆవేదనను ఇలాగ తెలియచేస్తున్నాడు. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. ప్రియులారా, మోసపూరితమైన మాటలు మనలో నాటుకుపోతాయి, అవి లోకడుపులోకి దిగిపోతాయి అని బైబిల్ గ్రంథం తెలియచేసింది. దుర్బోధ గలతీ సంఘములోనికి దూసుకు వెళ్ళింది. ఆ దుర్బోధ వల్ల గలతీ సంఘము ప్రియులారా సత్యాన్ని విడిచిపెట్టారు. అపోస్తలుడైన పౌలుకి గలతీ సంఘం మీద ఎంత కోపం వచ్చిందంటే 3వ అధ్యాయం 1వ వచనంలో ఇలా రాస్తాడు, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడు భ్రమ పెట్టెను. అలాగే 3:3లో మీరెంత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా. కనుక ప్రతి మాటను నమ్ముట ద్వారా మనము సత్యము నుండి దూరమయ్యే అవకాశం ఉంది. కనుక ప్రతి మాటను నమ్మేవాడు జ్ఞానము లేనివాడు. ప్రియులారా, ఈ చివరి దినాల్లో అనేకమైన దుర్బోధలు, అనేకమైన అసత్య బోధలు సంఘములో ప్రకటించబడుతూ ఉండగా దేవుని బిడ్డలు బెరయ విశ్వాసుల వలె దేవుని యొక్క వాక్యముతో ఆ బోధలను సరిచూసుకొని అప్పుడు అనుసరించాలి, అప్పుడు నమ్మాలి. లేకపోతే మనము జ్ఞానము లేని వారిముగా మిగిలిపోయి దేవునికి దూరమైపోతాం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. జ్ఞానము లేనివాడు ప్రతి మాటను నమ్మును అన్న వాక్యము నుండి మాతో మాట్లాడారు. ఈ చివరి దినాల్లో మేము నీ వాక్యమును తెలుసుకొని నీ వాక్యానికి వ్యతిరేకమైన మాటలు నమ్మకుండా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.